సీతారామ కళ్యాణం కథను చెప్తాం.
ఓసారిగా శ్రద్ధగా చెప్పాలి.
అలాగే రావణాసురుడు గొప్ప దుర్మార్గుడు.
అదండి రావణాసురుడు గొప్ప దుర్మార్గుడు.
స్వామి నదికి పోలేదా?
పక్కన టెంట్ ఉంది కానీ అదెందుకు దేవి? మంచి ఫ్లోలో నాటుకొస్తే ఎలాంటి పంచలే పడతాయి తెలిసిన. నేను ఇప్పుడు వరకు వచ్చి కథ విను కథ విను అన్నావు నువ్వు. కథ జాగ్రత్త ఒళ్ళు దగ్గర ఉండి వింటాను. మరి ఇప్పుడే పంచలే వేస్తాను నా మీద.
నేనేం చెప్పాను, నువ్వేం చేస్తావు?
నువ్వేమన్నావు?
ఏమన్నా?
ఏమన్నావు?
రావణాసురుడు గొప్ప దుర్మార్గుడు.
అందుకే రావణాసురుడు గొప్ప దుర్మార్గుడు. ఏమంటివి ఏమంటివి? కురుక్షేత్ర రంగము నా మరణము ఖాయమందువ.
ఆహా.
ఎంత మాట ఎంత మాట! 100 మంది కౌరవులు నా వెనక ఉన్నారు, దేమోతో ఉన్నాను అనుకున్నావా? నేనే 100 మంది కౌరులతో సమానం.
ఆహా.
రమ్మని వాళ్ళ రక్తం తాగి కలేబరెల కౌకులు వేస్తా.
స్వామి మీదే లోకము?
ఈ లోకము, భూలోకము.
ఏ లోకం? ఎక్కడ ఉంది భూమి?
భూమి ఎక్కడ ఉంది?
అక్కడ ఉంది.
అందుకే అక్కడ అంటాను, దిగవ కేసినాడు ఎత్తు 100 స్టేజ్ అలా చూపెడతాను.
నేను చెప్పింది వినే చాలు అంతే.
ఓకే.
అంతేకాదు మహా తపస్సాలి కూడా.
అందుకే మీ ఆడవాళ్ళకి రెండు ఉంటాయి అంటారు నాయకులు.
ఏంటి? మా ఆడవాళ్ళకి రెండు, మగలకు మూడు ఉంటాయా?
మామారు మూడు. నువ్వెప్పుడు చూశాను?
మరి మా ఆడవాళ్ళకి నువ్వు ఎప్పుడు చూసావు?
ఇప్పుడే విన్నాను.
ఏంటది?
రావణాసురుడు గొప్ప దుర్మార్గుడు, your correct correct.
అవును correct.
మరి ఎంత బేగ దుర్మార్గుడు అయ్యాడు, ఎంత బేగ భక్తుడు అయ్యాడు? అన్ని మాటలు మీ మాటలే.
రావణాసురుడు ఎంత దుర్మార్గుడు అంతే సన్మార్గుడు.
ఎలాగా?
రావణాసురుడు ఎన్ని మనసులు గలవాడు.
అదే మాకు ఒకటేనే
ఏంటది? ఏటే అతను రావణాసురుడు కాబట్టి.
మనస్సు. ఓహో, మంచి చెడు రెండు మనస్తత్వాలు కలవాడు.
యా.
ఆహా, అవును, కోవిదుడు.
రావణాసురుడు అంటే సామాన్యుడు అనుకున్నావా? నవరస కళా కోవిదుడు, నాట్యం వేశారు, డ్యాన్స్.
నాట్యం అంటే నాలాగా నీకొచ్చా?
నీకొచ్చు? వచ్చు.
నువ్వు ఒక్కదానివేనా?
నీకెంతమంది కావాలి?
నాకు ఇద్దరు ముగ్గురు లేకపోతే అవ్వదు. ఎందుకు కొట్టు మాటలు పోటీ.
దేనికి? నీతో పోటీకి ఇంకా మా ఇద్దరు అక్కలు ఉన్నారు.
మీ అప్పలు ఉన్నారా?
అక్కలు కాదు, అక్కలు.
అక్కలో అక్కలో ఊరి మీద తిరిగి కుక్కలో రమ్మను.
మా అక్కను ఒకసారి పిలు, నీ టాలెంట్ ఏంటో చూస్తా.
ఏం పిలకుంటారాదా? టన్నులు టన్నులు ఉంది టాలెంట్, ఒక్క విజల్తో పరిగెట్టి వస్తుంది.
ఓకే పిల్లండి అయితే.
యూత్ లేదు మా.
ఏంటి రమణ గారు?
పిలుస్తున్నాను. వాళ్ళ నాకు అన్ని వెళ్తారు ఒకేనే రోవా గురుగు రావనంటుంది పిల్ల.
ఏంటి రమణ గారు, లేత ఎజలు పనికిరావు, ముదరజలు వేయాలి, పనికిరావు.
లేకపోతే అసలు పనికిరాదా? ముదరదే ఎలా? ఇప్పుడు వేస్తాను చూడు. ఏ గంగిరెద్దుల గాయకారికి దండం పెట్టు. గంగిరెద్దుల బుర్ర బగిడుకుంటా వస్తావు రావా? రావా పొంకులు రాని రా. ఎందుకు రా? చిన్న బీటు ఒకదమా, చిన్న బీటు ఒకదమా. రావే ముద్దులకు అమ్మ రాజు తోటలోనకి. రావే ముద్దులకు అమ్మ రాజు తోటలోనకి. నువ్వు రాత్రికి రాకపోతే రేపే ప్రయాణం అమ్మ. రావే ముద్దులకు అమ్మ భామ, రావే ముద్దులకు అమ్మ.
రావే ముద్దోల కొమ్మ భామ రాజనమన తోటలోనికి, రావే ముద్దోల కొమ్మ భామ రాజనమన తోటలోనికి, నువ్వు రాత్రికి రాకపోతే
రేపే ప్రయాణమమ్మ రావే ముద్దోల గుమ్మ, ఒల భామ రావే ముద్దోల గుమ్మ.
ఆ తెల్ల చీర కట్టుకొని మమ్మల్ని పూల పెట్టుకొని, తెల్ల చీర కాదా, ఎర్ర చీర కట్టుకొని ఒల బామ్మ తెల్ల పూలు పెట్టుకొని, ఆ రాజుగారి తోటలోన టమకటమ ఆ రావే ముద్దుల గుమ్మ, ఒల బామ్మ రావే ముద్దుల గుమ్మ.
రావే ముద్దోల గుమ్మ, ఒల భామ రాజనమన తోటలోనికి. రావే ముద్దోల గుమ్మ, ఒల భామ రాజనమన తోటలోనికి. నువ్వు రాత్రికి రాకపోతే రేపే.
అంత నువ్వు ఆ పిల్లలు రావు, నేను బాధపడుతున్నా. ఈడు ఆటకు వచ్చి ఏలపు సైడ్ మరలే రాత్రికి రాకపోతే. అమ్మాయి రావా?
ఓయ్.
హాయ్.
ఎందుకు రామా అన్ని నెగ్గిస్తున్నావు?
ఏ, మీ అన్న ఏంటి నాకు బావని కొన్నా.
ఏయ్!
ఇదే చిన్న మాట.
ఏంటి?
అందరు బాగుండ్రా?
అందరూ బాగున్నారండి.
మా యూత్ అందరు అడుగుతున్నారు.
ఏం అడిగారు?
బెదరు పిల్ల పేరేంటో కొనుక్కుంటున్నారు.
వాళ్ళు అడిగారా?
అడగలేదా యూత్?
అడిగారా?
అడిగారు.
ఓకే ఓకే, చెప్తాను. నా పేరు?
నీ పేరు?
నా పేరు?
నీ పేరు?
నా పేరు?
లేదు, మీ అమ్మ పేరు. నీ పేరే నా పేరు.
సరే చెప్తాను. నా పేరు చిన్ని అండి.
ఏం పేరు? ఏం పేరు?
చిన్ని.
చిన్ని.
ఓయ్.
ఎంతవరకు ఎన్ని సంవత్సరాలు?
ఏయ్! ఏంట్రా? నా వయసుతో నీకేం పని?
నువ్వు అడిగి తప్పేటి?
అడగకూడదండి.
ఎంత చదువుకున్నావు?
నేనా?
యా.
10th class చదివానండి.
పాస్ అయిపోయినవా?
పాస్ అయ్యాను.
కరోనా పాస్ కాల.
వారే.
తిరిగి మీ కనబడుతుంది Face reading.
నీకెలా తెలుసు? మీ ఫేస్ రీడింగ్ వచ్చా?
ఆల్మోస్ట్ మా యూత్ అందరి కోసం రోజు 2 GB అవ్వకూడదు నెట్. 1 GB ఉండిపోతుంది. రాత్రి 11 అప్పుడు లేచిపోతాను.
ఆటోమప్పుడు ఏం పని?
అప్పుడే స్పీడ్ అవుద్ది అటు నెట్.
హే!
అదో.
ఏంటి?
ఏం చేసినా చేయగలవా?
ఏం చేసినా చేస్తాను.
వాళ్ళిద్దరు అంటున్నారు.
ఏమన్నారు?
మా ముగ్గురితో రాగలవు వెంకటరమణ నువ్వు అక్క చెల్లెలతో అంటున్నారు.
వస్తావా?
ఏ?
వస్తావా వస్తావా రమ్మన్న చోటికి వస్తావా?
ఏ వస్తాను వస్తాను, ఎక్కడికైనా వస్తాను.
వస్తావా వస్తావా రమ్మన్న చోటికి వస్తావా?
ఏ వస్తాను వస్తాను, ముగ్గురుతో నేను వస్తాను. 10 మంది అయినా వస్తాను, 20 అయినా వస్తాను, 30 అయినా వస్తాను, 50 అయినా వాక.
50 అయితే పోతాం.
57 సెంచరీ అయినా.
ఏంటండి ఇది?
కర్రాటి.
ఆహా.
కుంఫు ఉంది.
ఎలాగా?
ఇంకోటి ఉంది.
ఏంటి?
ఇదేంటి అనుకోను.
ఏంటండి ఇది? సరే అయిపోద్ది మళ్ళీ.
ఇదేంటిది?
కరటి.
ఇది?
కుంఫు అండి.
అది.
ఏంటి? హ, ఎలా?
అరే కొత్తది ఇది.
ఏంటి కొత్తది? బాగుంది అది.
ఏం బాగోలేదు, ఏం బాగోలేదా?
బాగాలేదు. బాగాలేదు కదా.
చూడు ఇదేంటిది?
కరాటి.
ఇది?
కుంఫు అండి.
అది.
ఏంటి? ఒరే,
ఫోన్లో తర్వాత నేర్చుకుంది కానీ ఏం చేసినా చేయగలవా?
ఏంటి? మీ మగవాళ్ళు ఏం చేసినా చేయడానికి వచ్చాను.
ఏ, ఓడిపోతే వెళ్ళిపో.
ఓడిపోయే ప్రసక్తి లేదు. మీ మగవాళ్ళు ఏం చేసినా చేస్తానండి.
ఓహో, గుండె తెగించినట్టుగా ఉంది.